అదాది న్యూస్ లెటర్ నెంబర్ 6, ఆరోది, 23rd September 1983. We are now in Coxyde, a town on the north east side of Belgium, where our friends Brahma and Saraswati live and run a yoga school inspired by Swami Yogeshwarananda. ఈ కాక్సైడ్ అని ఒక సీ కోస్ట్ అన్నమాట అది నార్త్ ఈస్ట్ సైడ్ బెల్జియంకి సముద్రం ఒడ్డది. అక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు ఆ యోగేశ్వరానంద స్వామి అని చెప్పి ఇదివరకు చెప్పాను నేను. కాశ్మీర్లో పహల్గామ్లో ఆశ్రమం ఉన్నటువంటి ఆయన
ఆయన ఉపనయనం కూడా చేయించారు.
సుమన్ గారికి వాళ్ళకి ఉపనయనం చేసి వివాహం చేసినటువంటి ఆయన. ఈ సుమన్ గారు ఆయన భార్య, తర్వాత అలాగే ప్రభు వందన, ఈ పేర్లన్నీ ఆయనే ఇచ్చారు. అలాగే ఈ బ్రహ్మ సరస్వతి ఈ పేర్లు కూడా ఆయనే ఇచ్చారు.
బ్రహ్మ సరస్వతి
దంపతులుగా చేసి వాళ్ళకి చేసినటువంటిదంతా కూడాను. అందుకని వాళ్ళు ఆయన శిష్యులు. అందువల్ల ఆయన ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు వాళ్ళ ఊళ్ళో యోగా స్కూల్ పెట్టారు. We are here for a week, వారం రోజులు ఒక ఇక్కడ ఉన్నాం మేము. For a weekend seminar on homeopathy. ఆ వీకెండ్ సెమినార్ వారం అంతా కాదు, వారం చివరిలో శనివారాల్లో హోమియోపతి మీద ఒక seminar about Brahma and Saraswati. You are all very familiar. అంటే ఇదివరకు మాస్టర్ డైరీల్లో మనకి బ్రహ్మ సరస్వతి గురించి మాస్టర్ డైరీలో కూడా ఇచ్చారు. మాస్టర్ టూర్ డైరీస్లో ఆయన రాశారు కూడాను. వీళ్ళిద్దరూ ఈ దంపతులు. నేను వెళ్ళినప్పుడు కూడా నేను వాళ్ళ ఇంట్లో కూడా ఒక రోజు 2 రోజుల్లో ఉండడం జరిగింది. అక్కడ ఆ ఊళ్ళో కాక్సైడ్లో నేను లెక్చర్స్ ఇవ్వడం అవన్నీ కూడా జరిగాయి అన్నమాట. The 3 weeks stay in Belgium is coming to conclusion for a fresh beginning in future. ఈ బెల్జియంలో 3 వారాలు ఉండడం అనేటువంటిది అది రాబోయేటువంటి దానికి భవిష్యత్ కార్యక్రమానికి కావాల్సినటువంటి ఒక షేప్ ఇచ్చి ఒక కంక్లూజన్ అనేటువంటి జరగడానికి పనికొచ్చింది. The Brussels group, the White Lotus group, especially Banba, Berna, Luce and Kalavati have been very active. ఆ గ్రూప్ బాగా వర్క్ చేశారు యాక్టివ్గాను. They have closely followed the conferences. ఎక్కడ మాస్టర్ గారి యొక్క లెక్చర్స్ ఏమి ఉన్నా వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అటెండ్ అయ్యేవాళ్ళు. Their understanding of the work of masters, the wisdom, the need of service has been very much on the right lines. Master గారి యొక్క ఇచ్చినటువంటి విజ్ఞానం, మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా, అలాగే సర్వీస్ అనేటువంటిది ముఖ్యంగాను, ఇవన్నీ వాళ్ళు బాగా నచ్చాయి. The progress they have made in 1 year is considerable. ఒక సంవత్సరం లోపల వాళ్ళు ఈ మాస్టర్ గారు చెప్పినటువంటివన్నీ వర్కౌట్ చేసి దీనిలో బాగా ముందుకెళ్ళేటువంటి విధంగా చేశారు వాళ్ళు. In Liège, Emma, Juliani and Marcel are as devoted as they have been. లియేజ్లో ఉన్నటువంటి గ్రూపు ఫ్రెంచ్ గ్రూపు. ఇప్పుడు ఈ కాక్సైడ్లో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత మెక్కలిన్ అనేటువంటి చోట ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఫ్లెమిష్ మాట్లాడతారు.
మొత్తం బెల్జియం అయినా కూడా ఫ్లెమిష్.
బెల్జియంలో ఫ్లెమిష్ అనేటువంటిది ఒకటి, ఫ్రెంచ్ ఒకటి, తర్వాత ఒక చిన్న పార్ట్లో జర్మన్, 3 భాషలు మాట్లాడతారు. అందులో ఈ ఫ్లెమిష్ అనేటువంటిది ఏమో ఫ్లెమిష్ భాష కొంచెం డచ్ భాష దగ్గరగా ఉంటుంది. అంటే ఇంచుమించు డచ్ అంటారు కూడా దాన్ని. డచ్ భాష అంటే హాలండ్ ఆ దేశాల్లో మాట్లాడేటువంటి భాష డచ్ అంటారు. కానీ జర్మన్ని కూడా డచ్ అంటారు. జర్మన్ అంటే చిన్న తేడా ఆ భాషకి ఈ భాషకి. అంటే యాక్చువల్గా డచ్ అనేటువంటిది నెదర్లాండ్స్ అంటే హాలండ్ అంటారు కదా, వాళ్ళందరినీ డచ్ పీపుల్ అంటారు. లాంగ్వేజ్కి వచ్చేప్పటికి జర్మన్ లాంగ్వేజ్ని కూడా డచ్ అంటారు, కానీ డచ్ అంటే ఆ దానికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఈ ఫ్లెమిష్ అనేటువంటిది డచ్కి దగ్గరలో ఉన్నటువంటి భాష. అందుకని వీళ్ళందరూ ఈ కాక్సైడ్లో వీళ్ళందరూ మాట్లాడుకునేటువంటిది అదనమాట. అయితే ఈ లియేజ్లో ఉన్నటువంటిది క్యాపిటల్గా, లియేజ్ కాదు, బ్రసెల్స్ అనేటువంటిది క్యాపిటల్.
అందువల్ల క్యాపిటల్ సిటీలో ఆ భాష మాట్లాడేవాళ్ళు పార్ట్ కొంత, ఈ భాష మాట్లాడేవాళ్ళు కొంత,
క్యాపిటల్ కాబట్టి అన్ని రకాల భాషలు.
అన్ని రకాల డిస్ట్రిబ్యూట్ అయి ఉంటుంది. ఈ బన్వా బెర్నార్డ్ వైట్ లోటస్ గ్రూప్ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు ఫ్రెంచ్ స్పీకింగ్, వాళ్ళు ఫ్రెంచ్ మాట్లాడేటువంటి వాళ్ళు. లియేజ్లో ఉండి పూర్తిగా ఫ్రెంచ్ పార్ట్, ఆ లియేజ్ సిటీ అనేటువంటిది ఇవన్నీ కూడా పూర్తిగా అక్కడంతా ఫ్రెంచ్ మాట్లాడడం. ఇదివరకు మనకి లిలియాన్ అని ఒక ఆవిడ, ఆ జోజెట్ అనేటువంటి ఆవిడ, వీళ్ళందరూ ఫ్రెంచ్ మాట్లాడేటువంటి భాగం నుంచి వచ్చినటువంటి వాళ్ళు అన్నమాట. అందుకని ఎమ్మ గారు ఆవిడ గ్రూప్ వాళ్ళంతా ఎప్పుడు కూడా రెగ్యులర్గా మాస్టర్ యొక్క కార్యక్రమంలో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళే. Our stay in and around Liège has been for a very short period of 3 days as compared to the 30 day stay in 1981. 1981లో వెళ్ళినప్పుడు మాత్రం పూర్తిగా 1 మంత్ అక్కడ బెల్జియంలో ఉన్నారు మాస్టర్ గారు.
ఇప్పుడు 3 days.
లియేజ్లో అంటే ఇప్పుడేమో ఒక వారం రోజులు బెల్జియంలో ఉన్నారు, అందులో వీకెండ్ గిట్ట వచ్చారు. అప్పుడు లియేజ్లో ఒక 1 మంత్ ఉన్నారు పూర్తిగా.
81లో
81లో వెళ్ళినప్పుడు పూర్తిగా లియేజ్లో ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఏంటంటే ఒక 3 రోజులు మాత్రమే అక్కడ లియేజ్లో ఉండడం జరిగింది. The significant event in Liège has been acquisition of a beautiful building with 2 acres of land there too. The building is fairly large as per European standards, with an extensive garden around the building besides cultivated fields. అంటే లియేజ్లో ఉన్నటువంటిది అనమాట. You remember well in 81 diary I made mention of a lady named Leona who dreamt of an ashram of master's work in Belgium. Leona అనేటువంటి ఒక ఆవిడ పెద్ద ఏరియా ఉంది ఆవిడకి, లియోనా అనేటువంటి ఆవిడకి బెల్జియంలో, ఇదే ఈ లియేజ్ దగ్గరలో ఉన్నటువంటిది ప్లేస్లో ఫ్రెంచ్ సైడు ఆవిడ పెద్ద ఏరియా ఉంది, పెద్ద గార్డెన్, పెద్ద ఏరియా. అందుకని ఆవిడంటే బెల్జియంలో మాస్టర్స్ వర్క్కి ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలి అనేటువంటిది ఆవిడ ఒక సంకల్పం. Ever since she have been on the lookout for one such compact unit. అందువలన పెద్ద బిల్డింగ్ కడితే మాస్టర్ యూరోప్ వచ్చినప్పుడు ఆ బిల్డింగ్లో ఎక్కువ కాలం ఉంటే అందరూ మిగతా వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు.
అలా వీలుగా
అందుకని దాన్ని ఒక ఆశ్రమంగా డెవలప్ చేయాలి అనేటువంటిది అదొక సంకల్పం అన్నమాట. It got materialized during this year. ఈ 1983లో మాస్టర్ గారు వెళ్ళినప్పుడు ఆవిడ ఒక ప్లాను అవి ఇలా చేద్దామని ఇవన్నీ ఇంత ముందుకు వచ్చింది. She has renovated the whole premises as per requirements and dedicated the whole property to Master EK's work. అంటే మాస్టర్ గారి యొక్క వర్క్కి పనికి రావాలి అనేటువంటిది ఆవిడ చేసింది. అంటే ఈ ఆర్గనైజేషన్కి ఇచ్చేసిందని అర్థం కాదు, కానీ మాస్టర్ గారి వర్క్కి ఇది ఉపయోగించుకోవచ్చని ఆవిడ చేసిందనమాట. A group of people decided to move into this place to carry out Master EK's work. The group has been named as the Brotherhood of Bethany. Bethany అనేటువంటి పేరుతో ఒక గ్రూప్ తయారయ్యి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్లేస్లోకి వచ్చి మాస్టర్ గారి యొక్క వర్క్ టేకప్ చేయాలని అప్పుడు ప్లాన్ చేశారు. బెథానీ అనేటువంటిది ఏమిటి అసలు ఒరిజినల్గా ఆ పేరంటే, Bethany is a place near Jerusalem. Jerusalem అనేటువంటిది ఒక హోలీ ప్లేస్ అది. ఆ జెరూసలం అనేటువంటిది ఇటు క్రిస్టియన్స్కి ఆల్రెడీ ముస్లిమ్స్కి కూడా ఆ జెరూసలం అనేటువంటిది కొంత పార్ట్ ఇటు కొంత పార్ట్ ఇటు, అంటే అలాగా ఇదైనటువంటిది జెరూసలం అనేటువంటిది. అందుకని అక్కడ బెథానీ అని ఒక ప్లేస్ జెరూసలం దగ్గర, ఆ పేరే ఇక్కడ ఈ గ్రూప్ వాళ్ళు ఇక్కడ పెట్టారు. Which was made use of the retreat by Master Jesus for meditation and work. Jesus ఆయన లైఫ్ టైంలో ఈ బెథానీ అనేటువంటి చోట, అంటే జెరూసలంలోనేమో అది టెంపుల్లా కట్టారు. అయితే ఆ టెంపుల్ అంటే సోలమన్ టెంపుల్ అంటారు. సోలమన్ అంటే సూర్య భగవానుడు. ఇప్పుడు వాళ్ళకి సోలమన్ అంటే అదేదో క్రిస్టియన్ ఇదే అనుకుంటారు. ఆ సోలమన్ అనేటువంటి పేరు ఎలా వచ్చిందంటే సోల్ ఓం ఆన్ అని మూడు లాంగ్వేజ్ నుంచి, సంస్కృతం నుంచి వచ్చినటువంటిది. అదే ఇంగ్లీష్లో సోల్ అయింది, సోహం అనేటువంటిది. ఆ సోల్ అనేటువంటిది ఒక వర్డ్. సోల్ అంటే ఆత్మ, సూర్యుడు, సోలార్ కదా, అందుకని సోల్ అంటే సూర్యుడు, ఆత్మకారకుడు ఆయన కదా.
ఆత్మకారకుడుగా ఆయనే కదా.
తర్వాత ఓం, ఓం అనేటువంటిది కూడా మరి ఆయన సూర్యుడి యొక్క ఇదే ప్రణవం. ఇంకో లాంగ్వేజ్లో ఆన్ అన్న సూర్యుడే.
అందుకని ఈ మూడు లాంగ్వేజ్ నుంచి మూడు వర్డ్స్ తీసి సోల్, ఓం, ఆన్ కలిపితే సోలమన్ అయింది. ఇప్పుడున్న క్రిస్టియన్స్కి వాడికి తెలియదు, వాళ్ళది పేరు ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఎవరు చెప్పలేరు. మన దేశంలో ఉన్న క్రిస్టియన్స్ తెలియదు పాపం వాళ్ళకి. ఎందుకంటే మతంగా కొంచెం చదువుకుంటే అర్థమవుతుంది, అందరికీ సంబంధించినటువంటిది ఏం తెలియపోతే. ఆ సోలమన్ టెంపుల్ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సాంకేతికంగా కట్టబడినటువంటి టెంపుల్ అది. అది
రిచువలిస్టిక్ సంబంధించింది కానీ
రిచువలిస్ట్కి సంబంధించింది. అది కింగ్ సోలమన్ అని ఉండేవాడు. ఆయన కాలంలో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినటువంటి సిటీ అది సోలమన్. అయితే ఆ జెరూసలం గురించి వాళ్ళు వీళ్ళు కొట్టుకోవడం అది మాటి మాటికి జరుగుతున్నది. అది మరి తప్ప, మరి ఇదే మా మతం అంటే మా మతం అని అది. అందుకని అక్కడ వీళ్ళందరూ కూడా ఆ బెథానీ అనేటువంటి పేరు పెట్టి జెరూసలం దగ్గర ఉన్నటువంటి దాని పేరే ఇక్కడ పెట్టారు, పెట్టుకున్నారు.
ఈ గ్రూప్కి పెట్టుకున్నారు.
The group thought fit to name the place as Bethany. అందుకని బెథానీ అనే పేరు ఆ ప్లేస్కి పెట్టారు. అయితే నేను కూడా వెళ్ళిన తర్వాత నేను అది ఆ ఇన్సిడెంట్ తర్వాత చెప్తాను. అక్కడ ఒక నైట్స్ అక్కడ ఉన్నాను అనమాట వీళ్ళింటో. Seminars and conferences can be conducted within the premises. A self-sufficient community can be developed with the cultivable land around. అందులో ఉంటూ చుట్టూ వ్యవసాయం చేసి ఆహార పదార్థాలు, అంటే ధాన్యం, కూరలు, పళ్ళు పెంచుకోవడానికి కావాల్సినటువంటి జాగా కూడా ఉంది అక్కడ. She has renovated the whole premises. The placing of the unit is ideal amidst hills secluded from the rush of activity. అయితే ఇవి బెల్జియంలో సౌత్ పార్ట్లో చిన్న చిన్న హిల్స్, అంటే పెద్ద పెద్ద కొండలు కావు కానీ చిన్న చిన్న హిల్స్ అనేటువంటివి. ఆ ఏరియాని ఏమంటారంటే ఆర్డెన్స్ అంటారు. ఆర్డెన్స్ అనేటువంటి చోట చిన్న చిన్న కొండలు, తాదా మధ్యలో ఉన్న వ్యాలీస్ ఇలాగా ఉంటుందన్నమాట. అది బెల్జియంకి సౌత్లో ఉంటుంది,
ఫ్రెంచ్ పార్ట్.
ఫ్రెంచ్ పార్ట్లో. అది దాటి వెళ్తే బెల్జియం హద్దులు దాటితే ఫ్రాన్స్లోకి వెళ్తారు. అక్కడ ఉన్నటువంటిది ఈ డెవలప్ చేసినటువంటిది అక్కడ.